హలో హాయ్ అండి అందరికీ. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులను అలాగే వైసీపీ అభిమానులను ఒక ప్రశ్న అనేది తీవ్ర స్థాయిలో వేధిస్తుంది. ఆ ప్రశ్న ఏంటి అంటే, మనందరం గమనించినట్లయితే ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత 2024 ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఘోర పరాజయం పాలైన తర్వాత జగన్మోహన్ రెడ్డి కేవలం 11 సీట్లకే, వైసీపీ పార్టీ కేవలం 11 సీట్లకే పరిమితం అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వివిధ పర్యటనలు ఏదైతే గుంటూరు జిల్లా మిర్చి యార్డు పర్యటన కానీ, వల్లభనేని వంశీ జైల్లో ఉన్నప్పుడు విజయవాడ పర్యటన కానీ, అలాగే శ్రీకాకుళం జిల్లా పర్యటన కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ఏ పర్యటనకి వెళ్ళినా కానీ అభిమానులు ఇసుకేస్తే రాలనంత జనాలు జగన్మోహన్ రెడ్డిని చూడటానికి, ఆయనతో మాట్లాడటానికి ఎగబడుతున్నారు. మనం రీసెంట్ డేస్లోనే చూసినాం ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్తే ట్రాఫిక్ జామ్లు అవుతున్నాయో అవన్నీ మనం గమనిస్తూనే ఉన్నాం. రీసెంట్గా ఒక పెద్ద ఇన్సిడెంట్ ఏంటంటే, ఆయన తిరుపతిలో తొక్కిసలాట జరిగినప్పుడు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడే ఉన్నారు. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి వస్తున్నారని చెప్పేసి అప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అటెన్షన్ కూడా జగన్మోహన్ రెడ్డి వైపు వెళ్ళింది. అంటే ఆ స్థాయిలో ప్రజల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆకర్షించుకుంటున్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ తీవ్ర స్థాయిలో ప్రజలు ఆయన్ని అభిమానిస్తున్నారు, ఆయన్ని ఓన్ చేసుకుంటున్నారు. కానీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి కేవలం 11 సీట్లే పరిమితమైనవి అనే అనుమానాలు అయితే తీవ్ర స్థాయిలో వ్యక్తమవుతూ ఉన్నాయి. రీసెంట్గా అలాంటి సంఘటనే మరొకటైతే జరిగింది. అదేంటి అంటే, రీసెంట్గా అన్నబత్తుల శివకుమార్ అని చెప్పేసి వైసీపీ నాయకుడు కుమారుడి యొక్క రిసెప్షన్కి జగన్మోహన్ రెడ్డి గుంటూరు జిల్లా తెనాలికి వెళ్ళటం జరిగింది. అక్కడ జగన్మోహన్ రెడ్డి క్రేజ్ చూస్తే మర్తిపోతుంది. ఒకసారి ఆ వీడియో చూడండి, తర్వాత మనం మాట్లాడుకుందాం పూర్తిగా. చూశారు కదా, ఇది ఎక్కడంటే నాదెండ్ల మనోహర్, మీ అందరికీ ఐడియా ఉంటుంది, జనసేన మంత్రి, తెనాలి, గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గం. జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ వెళ్తుంటే ప్రజలు చూడు ఎట్లా ఆయన వెనకబడుతున్నారు. చూశారు కదా, రోడ్లెంబడి ఎంతమంది జనాలు ఉన్నారు ఇక్కడ. జగన్మోహన్ రెడ్డి గారు వెనక కాన్వాయ్లో వస్తున్నారు. ఇక్కడ చుట్టుపక్కల అటు ఇటు జనాలు ఉన్నారు. చూసారు కదా, ఫోటోల కోసం ఎలా ఎగబడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలి అని చెప్పేసి పైన ఓవర్ ట్యాంకులు కూడా ఎక్కినారు. ఇక్కడ మనం క్లియర్గా చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్, ఆయన ఎక్కడికి వెళ్ళినా, ఆ శ్రీకాకుళమే కానీ గుంటూరే కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ జనాలు మాత్రం విపరీతంగా వస్తున్నారు. కేవలం ఎందుకు 11 సీట్లకే పరిమితమైనవి అనే అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరు అనే డైలాగ్ ఉంది కదా, సేమ్ జగన్మోహన్ రెడ్డిని ఈవీఎంల ద్వారా ఆపినా కానీ ఆయనకున్న అభిమానాన్ని మాత్రం ఆపలేరు అనే విధంగా జనాలు జగన్మోహన్ రెడ్డి వైపు పోటెత్తుతున్నారు. ముఖ్యంగా మనం గమనించినట్లయితే గుంటూరు జిల్లాలో వైసీపీ పార్టీకి 0, ఒక్క సీటు కూడా రాలేదు. కూటమి క్లీన్ స్వీప్ చేసింది. అయినా కానీ ప్రజలు చూసారా ఎంత పెద్ద స్థాయిలో జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానం చూపిస్తున్నారు. అయితే ఇక్కడే అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఎంత పరిపాలన, ఎంత మనం అనుకోవటం ప్రకారం ఎంత తక్కువ పరిపాలన చేసినా కానీ గుంటూరు జిల్లాలో ఒక్క సీటు కూడా రానంత ఘోరంగా అయితే పరిపాలన అయితే చేయలేదు కదా. ఇక్కడే అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. మినిమం ప్రతిపక్ష హోదా రానంత ఘోరంగా జగన్మోహన్ రెడ్డి అయితే అంత ఘోరమైన పరిపాలన అయితే చేయలేదు కదా. ఏదేమైనా కానీ వైసీపీ పార్టీ ఈవీఎంల విషయంలో కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రజల బలం ఎంత తన వైపు ఉన్నా కానీ ఒకవేళ ఈవీఎంలు తనకు వ్యతిరేకంగా పనిచేసినట్లయితే మళ్ళీ 2029 ఎన్నికల్లో ఓడిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి జనాల్లో క్రేజ్ ఉంది, కానీ ఆ ఓట్లని ఎలా రాబట్టుకోవాలంటే అది ఈవీఎంల ద్వారానే రాబట్టుకోవాలి. కాకపోతే ఈవీఎంలు అనేవి ఒక రకంగా అనుమానాలని రేపుతున్నాయి. ఎందుకు రేపుతున్నాయి అంటే ఎక్కడ చాలా చోట్ల గ్రౌండ్ లెవెల్లో మనం చూసుకున్నట్లయితే చాలామంది కూడా వైసీపీకి అనుకూలంగా ఉన్నారు. మీరు వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళని ఇట్లా పెట్టినట్టయితే, కూటమి ప్రభుత్వం వాళ్ళని టీడీపీ వాళ్ళని, అదే కూటమి ప్రభుత్వాన్ని వైసీపీ వాళ్ళని ఇట్లా పెట్టినట్టయితే ఇలా ఢీ కొట్టుకుంటున్నారు. అలాంటప్పుడు మినిమం ప్రతిపక్ష హోదా అన్న వైసీపీ పార్టీకి రాదా అనే అనుమానాలు అయితే చాలా పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. చూడాలి మరి ఈవీఎంల మీద కూడా భవిష్యత్తులో ఇలానే జరిగితే మరి ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయి అనేది. ఏదేమైనా కానీ జగన్మోహన్ రెడ్డి క్రేజ్ అనేది ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ నిరూపణమవుతుంది అనడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి.